ఈ వీడియోలో ఇవ్వబడిన భుజముపై ఇచ్చిన బహుభుజికి స్వరూపమైన బహుభుజిని నిర్మించుటను నేర్చుకుందాము. తేలికగా అర్థమవ్వడానికి మనము ఒక పంచభుజిని తీసుకుందాము. దత్తాంశము A B C D E ఒక పంచభుజి మరియు LM ఇచ్చిన పొడవు గల రేఖాఖండము. ఇది పంచభుజి భుజము ఏబితో అనురూపత కలిగి ఉన్నదని అనుకుందాము. సారాంశము ABCDE పంచభుజికి AB భుజమునకు అనురూపత కలిగిన LM పొడవు గల భుజము గల స్వరూప పంచభుజిని నిర్మించుట. నిర్మాణము. ముందుగా ఇచ్చిన పంచభుజి ABCDEని గీయవలెను. ABCDEలో కర్ణములు AC మరియు ADలను గీయవలెను. ఇది ABCDE పంచభుజి. A మరియు Cని అలాగే A మరియు Dని కలుపుదాము. అప్పుడు కర్ణములు వస్తాయి. తరువాత AB dash is equal to LM అగునట్లు AB భుజముపై B dash బిందువును తీసుకొనవలెను. ఈ AB dash యొక్క లెంగ్త్ LM లెంగ్త్కి సమానము. ఇప్పుడు B dash గుండా BCకి సమాంతర రేఖను గీయుము. అది AC కర్ణమును C dash వద్ద ఖండించును. ఇదే విధంగా C dash గుండా CDకి సమాంతర రేఖను గీయవలెను. ఈ గీసిన సమాంతర రేఖ AD కర్ణమును D dash వద్ద ఖండించును. చూడండి. అలాగే D dash గుండా DEకి సమాంతర రేఖను గీయవలెను. అది AE భుజమును E dash వద్ద ఖండించును. అంటే ఈ B dash, C dash, D dash మరియు E dash కొత్త బిందువులు. A, B dash, C dash, D dash మరియు E dash మనము కోరిన పంచభుజి అగును. ఉపపత్తి AB dash is equal to LM. ఎందుకు? మనము B dash అనే బిందువును AB dash is equal to LM ఉండేలాగా గుర్తించాం కదా. B dash C dash BC భుజానికి సమాంతర రేఖ కావున triangle A B dash C dash మరియు ట్రయాంగిల్ ABC స్వరూప త్రిభుజాలు. కావున మనము AB dash by AB is equal to B dash C dash by BC is equal to AC dash by AC అని రాయవచ్చు కదా.
కానీ AB dash is equal to LM కావున దీనిని నేను AB dash by AB is equal to LM by AB is equal to B dash C dash by BC is equal to AC dash by AC అని రాస్తున్నాను. ఇది ఈక్వేషన్ 1 అని అనుకుందాం. అలాగే త్రిభుజి AC dash D dash మరియు త్రిభుజి ACD స్వరూప త్రిభుజాలు కావున AC dash by AC is equal to AD dash by AD is equal to C dash D dash by CD అని రాయొచ్చు కదా. దీన్ని ఈక్వేషన్ 2 అని అనుకుందాం. అలాగే triangle AD dash E dash మరియు ట్రయాంగిల్ ADE స్వరూప త్రిభుజాలు కావున AD dash by AD is equal to D dash E dash by DE is equal to AE dash by AE అని రాయొచ్చు కదా. దీన్ని ఈక్వేషన్ 3 అని అనుకుందాము. కావున ఈ మూడు ఈక్వేషన్లను కలిపి ఒకే ఈక్వేషన్గా రాస్తే AB dash by AB is equal to LM by AB is equal to B dash C dash by BC is equal to C dash D dash by CD is equal to D dash E dash by DE is equal to AE dash by AE వస్తుంది. కావున ABCDE అనే పంచభుజి మరియు A B dash C dash D dash E dash అనే పంచభుజి రెండు కూడా స్వరూప బహుభుజులు అని తేలింది కదా. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.